నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రతిరోజు ఒక వినూత్న కార్యక్రమం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రతిరోజు ఒక వినూత్న కార్యక్రమంలో వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలను బాగా చూసుకోవాల్సిన బాధ్యత కుటుంబంలోని ప్రతి ఒక్కరిపైన ఉందని సంబేపల్లి హైస్కూల్ చిన్నారులు సూచించారు. ప్రతిరోజు ఒక వినూత్న కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఉదయం పాఠశాల ప్రార్థనా సమయంలో ఉపాధ్యాయుని రాపూరి సుజాత ఆధ్వర్యంలో విద్యార్థులు స్కిట్ను ప్రదర్శించారు. ప్రతిరోజు అవ్వాతాతలతో ప్రేమగా మాట్లాడాలని, వారు చెప్పేది వినాలని, అంతేకాక దైనందిన పనుల్లో వారికి సహాయం చేయడం, వారితో కలిసి టీవీ చూడడం, వారి పాదాలకు మసాజ్ చేయడం వంటి పనులు చేయడం వలన వారు ఒంటరితనం నుండి బయటపడతారని చిన్నారులు ఇచ్చిన సందేశం ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసేలా ఉంచేసిందని పలువురు వ్యాఖ్యానించారు. చివరగా ఈ నాటికలో పాల్గొని ప్రతిభ చాటిన విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు రెడ్డి శేఖర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్. అవ్వాతాతలను సరిగా చూడకుండా వారిని వృద్ధాశ్రమంలో చేర్చడానికి ప్రయత్నం చేస్తున్న అమ్మానాన్నలకు కనువిప్పు కలిగేలా వారి కూతురు మాట్లాడిన తీరు, తాను పెరిగి పెద్దయిన తర్వాత తన అమ్మానాన్నలను కూడా వృద్ధాశ్రమంలో చేరుస్తానని చెప్పడం ఈ నాటికకు కొసమెరుపుగా ఉంది. వృద్ధులు ఖాళీగా పనిపాట లేకుండా ఉంటారని, వారిని అలుసుగా చూడకూడదని, జీవితంలో పడరాని కష్టాలు పడి మనలను వారు పెంచి పెద్ద చేయడం జరిగిందని విద్యార్థులు చెప్పడం పలువురిని ఆకర్షించింది.
నాన్న, నాన్న, నాకు కాస్త కథ చెప్పవా?
అబ్బా, మీ అమ్మని అడుగుపోమ్మా, నాకు కాస్త పని ఉంది.
నాన్న, అమ్మ, అమ్మ, నాకు కాస్త కథ చెప్పవా? నాన్న చెప్పమంటే కాస్త పనుందన్నాడు.
ఏంటి పనుందన్నాడా? నాకు తెలుసు, సీఎం కూడా ఇంత పని ఉండదు. నాకు కొంచెం వంటింట్లో పనుందమ్మా, వెళ్ళి మీ నానమ్మని అడుగుపో.
నానమ్మ, నానమ్మ, నన్ను నిన్నట్లా కథ చెప్పవా?
సరే బంగారం, మనం అలా వెళ్ళి పెరట్లో చెప్పుకుందాం పదా. ఏంటి పాచిపోయిన వాసన వస్తోంది?
నిన్న చేసిన ఉప్మా మిగిలిపోయిందంటే పాడేయడానికి వెళ్తున్నాను.
అంతెందుకు చేశావే?
మీకోసమే, తిని బలుస్తారని.
అబ్బో, దీని పేరు ప్రభావతి. దీనికి కోపం చాలా అతి. దీనికి లేదు అస్సలు మతి. ఇది పెద్ద కోతి.
మీకు పగులుతాది మూతి. చెప్పు. మీకు పగులుతాది మూతి.
అత్తమ్మ, ఓ అత్తమ్మ, ఇద్దరు మీకోసం ఉప్మా చేశా.
అమ్మ ప్రభ, ఇది పాచిపోయింది, నేను తినలేను.
ఏంటి పాచిపోయిందా? మీకోసం వేడివేడిగా జీడిపప్పులు వేసుకొని తేవాలనా? అయినా ఈ వయసులో అంతంత తిని ఒలింపిక్స్ వెళ్ళి వెయిట్ లెస్ చేయాలనా? పాచిపోయిందంట పాచిపోయింది. తినింది పెట్టి ఆ మూల పడి ఉండవచ్చు కదా. చిచ్చి. ఏమండి, ఈ ఇంట్లో నేనన్నా ఉండాలి, లేకపోతే ఆ ముసలిదన్నా ఉండాలి.
నీకిప్పుడు ఏమైంది?
ఊరూరా అనాథ రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఫోన్ చేయండి.
సరే, ఫోన్ చేస్తా ఆగు. హలో, కడప అనాథాశ్రమా అండి? ఇక్కడ ఒక ఆమె ఉందండి, ఆవిడ మమ్మీ అండి. అక్కడ చేర్చాలనుకుంటున్నాం. అనాథల్ని చేర్చుకోరా? సరే అండి. అనాథల్ని చేర్చుకుంటారా? సరే అండి.
ఏమైంది?
అనాథల్ని మాత్రమే చేర్చుకుంటారంటే.
అసలు మీకు మాట్లాడేదే చేతరాదు. ఇంకా ఉన్నాయి కదా ఊరూరా అనాథాశ్రమాలు, ఫోన్ చేయండి.
హలో, పొద్దుటూరు అనాథాశ్రమా అండి? ఇక్కడ ఒక ఆమె ఉందండి, అమ్మకి కవర్ లేరండి. సరే సరే.
ఏమైందండి?
రేపు వస్తారంట.
ఈరోజు చెప్పింటే సరిపింటుంది కదా.
నాన్న, నానమ్మని ఎక్కడ పంపిస్తున్నారు?
వస్తే వెళ్ళు రూమ్లోకి, నీకేం పని ఇక్కడ?
అమ్మ, నిన్ను కొంతసేపు ఆగమన్నాను కదా, చెప్పు నాన్న, నానమ్మని ఎక్కడ పంపిస్తున్నారు?
అదేం లేదమ్మా, నానమ్మని మనం చూసుకోలేము, అందుకే అనాథాశ్రమాలకు ఫోన్ చేసి పంపిస్తున్నా.
అయితే ఆ నెంబర్ నాకు కూడా ఇవ్వు నాన్న, మీరు కూడా ముసలోళ్ళు అయిపోయినాక మిమ్మల్ని కూడా అక్కడే చేర్పిస్తాను.
వస్తే వెళ్ళు, చదువుకోప, రూమ్లోకి వెళ్ళు.
అమ్మ, నేను కొంతసేపు ఆగమన్నాను కదా, ఇందాక పాచిపోయిన తిండి నానమ్మకే ఎందుకు పెట్టావు? నువ్వు తినొచ్చు కదా, లేకపోతే నాన్నకి ఇవ్వచ్చు కదా, పోనీ నాకన్నా ఇవ్వచ్చు కదా. ఎందుకమ్మా నానమ్మ అంటే నీకు అంత కోపం? నీ తెలివి ఏమైంది నాన్న? నువ్వు నా చిన్నప్పుడు ఇప్పుడు ఎంత బాగా చూసుకుంటున్నావు, అలాగే నిన్ను కూడా నానమ్మ అలానే చూసుకునింది కదా. అయినా మీ ఇద్దరికన్నా నన్ను నానమ్మే ఎక్కువ బాగా చూసుకుంటుంది. రోజు కథలు చెప్తుంది, పాట పాడుతుంది, రోజు నాతో ఆడుకుంటుంది. మీ ఇద్దరు ఏమన్నా పనులుండే పనులుండే అని తప్పించుకుంటారు. నన్ను నానమ్మ లేకపోతే నాతో ఎవ్వరు ఆడుకోరు. నన్ను కూడా అక్కడ పంపించే నాన్న, అప్పుడు మీ ఇద్దరు హ్యాపీగా ఉందురు.
నీ అంత పెద్ద మాటలు ఎందుకులే అమ్మా, నువ్వు బాధపడి మమ్మల్ని కూడా ఎందుకు బాధపడిస్తావు?
లేకపోతే నానమ్మ కూడా బాధపడుతుంది కదా అమ్మ.
మా తప్పు మేము తెలుసుకున్నాం తల్లి, మమ్మల్ని క్షమించు.
నన్ను కాదు అడిగేది, నానమ్మని అడగండి.
నన్ను క్షమించండి అత్తయ్య.
మమ్మల్ని క్షమించు మా.
వెరీ గుడ్, లేయండి, క్షమించేసింది. ఎందుకంటే మా ముసలిది బంగారు కొండ.